Hello everyone, welcome back to my channel. మనం ఈరోజు హెయిర్కి ఒక మంచి టిప్ చూద్దాము. మన హెయిర్ స్మూత్గా సిల్కీగా గ్రో అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ అయితే 100% స్టాప్ అవుతుంది. బిలీవ్ మీ, ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రెమెడీ అనమాట. ఏం లేదు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజలు. అవి తీసుకొని మనము ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక 2 to 3 spoons అవిసె గింజలు యాడ్ చేసుకోవాలి. వాటర్లో యాడ్ చేసుకొని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇది మంచిగా ఒక జెల్ రూపంలో ఫామ్ అవుతుందన్నమాట. జెల్ అయ్యేంత వరకు మనం బాయిల్ చేసుకొని వాటర్ని కొంచెం జెల్ కన్సిస్టెన్సీ వస్తుంది, మనకు అర్థమవుతుంది. సో నేను ఒకసారి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనము దాన్ని పట్టుకొని చూస్తే మనకి జెల్ లాగా అట్లా, అదే మామూలుగా పాకం చూస్తారు కదా అట్లా ఉంటుంది అనమాట, జెల్ లాగా. అలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. బాగా కంప్లీట్గా కూల్ అవ్వాలి అదంతా. కూల్ అయిన తర్వాత మనం ఒక దీనిలో స్ట్రైనర్లో స్ట్రైన్ చేస్తే సరిగా స్ట్రైన్ అవ్వదు. మనం ఒక పల్చటి కాటన్ క్లాత్ తీసుకొని దానిలో ఫిల్టర్ చేసుకోవాలి. నేను ఫస్ట్ దీనిలో వేసి తీసాను కానీ అంత అవ్వలేదు కాబట్టి మళ్ళీ నేను క్లాత్లో వేసాను. మనం పల్చటి క్లాత్ తీసుకొని దానిలో వేసుకొని మనం గట్టిగా పిండేసేయాలన్నమాట. ఇంకా ఈ సీడ్స్ అన్నీ సపరేట్ అయిపోయి జెల్ ఒక్కటే మనకి వస్తుంది గిన్నెలోకి. ఇలా మనం ఈ గిన్నెలోకి జెల్ తీసుకున్న తర్వాత ఇది అంటే అసలు ఎంత మంచి రెమెడీ అంటే, ఒకసారి నేను ట్రై చేసిన తర్వాత నేను ఇప్పటికీ కూడా అదే వాడుతున్నాను అనమాట. చాలా మంచిగా పనిచేస్తుంది ఇది. మనకి ఆనియన్ కానివ్వండి, లేదంటే కరివేపాకు, ఏదైనా మనం రెమెడీలు హెయిర్కి ట్రై చేసినప్పుడు కొంతమంది హెయిర్స్కి కొన్ని సెట్ అవ్వవు అనమాట. ఆనియన్ వాడితే కొంతమంది నా హెయిర్కి పడలేదు అలా అంటారు కదా. సో అలాంటి ఎటువంటి ప్రాబ్లము ఉండదు దీనికి. 100% ప్రతి ఒక్కరికి ఇదైతే సెట్ అవుతుంది అవిసె గింజలది జెల్. సో ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి. ఇది వాడిన తర్వాత నాకైతే కంపల్సరిగా మొత్తం అసలు ఆ హెయిర్ ఫాల్ పూర్తిగా కంట్రోల్ అయిపోయింది. అలానే నా హెయిర్ స్మూత్గా సిల్కీగా రెడీ అయిందనమాట. సో దీనికోసం మనం ఏం లేదు, ఇట్లా ఫిల్టర్ చేసేసుకున్నాం కదా. ఆ తర్వాత మన హెయిర్ క్వాంటిటీ తగినట్లుగా కొంత జెల్ ఒక బౌల్లోకి తీసుకొని దానిలోకి కొంచెం కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకొని మీరు విటమిన్ ఈ క్యాప్సిల్స్ వాడే వాళ్ళైతే అవి కూడా ఒక 1 క్యాప్సిల్ దీనిలో యాడ్ చేసుకొని మనము స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి. ఏం లేదు, ఇవి ఏది మనం యాడ్ చేసినా కానీ మన హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి, హెయిర్ హెల్తీగా గ్రో అవ్వడానికి ఒకసారి ఆయిల్ ఇది ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని మనం స్కాల్ప్కి నీట్గా అప్లై చేసేసుకోవాలి. మనం జుట్టు అంతా నీట్గా మనం ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటామో అలా ప్రతి పాయి పాయికి అప్లై చేసేసుకొని ఒక 1 అవర్ ఉంచుకొని హెడ్ బాత్ చేసుకుంటే నిజంగా ఫస్ట్ టైమే మీకు రిజల్ట్ బాగా అర్థమవుతుంది. హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది. మన హెయిర్ ఫాల్ అయితే అసలు వెంటనే కంట్రోల్ అయిపోతుంది. ఇట్లా మనము ఒక మంత్లీ ట్వైస్ అయినా చేసుకోవచ్చు, వీక్లీ వన్స్ అయినా చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి దీనిలో అయితే. ఒకళ్ళకి సెట్ అవుతుంది, ఒకళ్ళకి సెట్ అవ్వదు అనే ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. 100% అందరికీ పనిచేస్తుంది. నాకైతే సూపర్గా పనిచేసింది. నిజంగా నేను రియల్ ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను, కంపల్సరీగా ట్రై చేసి చూడండి, చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి దీంట్లో. ఒకసారి హెయిర్ ఫాల్ అనేది మనకి ఈ రోజుల్లో ఎక్కువగా అయిపోతుందన్నమాట. ప్రాబ్లం ప్రతి ఒక్కరికి, ఏజ్తో కూడా సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. సో ఈ రెమెడీ ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. Thanks for watching this video. Bye friends. Please like, share and subscribe.